నేపాల్ తరహా సోషల్ మీడియా విప్లవం రెండు రాష్ట్రాలలో బీసీ నాయకుడు నారాగోని తెలిపారు.
సార్, నేపాల్లో జరిగింది ఒక సోషల్ మీడియా ప్రచారం జరిగిందని ప్రజలు చూసి ఉద్రేకపడ్డారని తెలుస్తుంది సార్. నిజంగానే అంత శక్తి సోషల్ మీడియాకు ఉంటుందా సార్?
అవును, ఇప్పుడు నిజంగా ప్రపంచంలో సోషల్ మీడియా అనేది ఒక ఆయుధమే. అయితే మేము కూడా సోషల్ మీడియా ద్వారా ప్రజలలోకి వెళ్ళిపోవచ్చు. సామాన్య మనిషికి, సామాన్య మానవునికి ఒక ఆయుధము. దీని ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయొచ్చు. సోషల్ మీడియా ద్వారా చెడు మార్గాలు ఉన్నాయి, మంచి మార్గాలు కూడా ఉన్నాయి. సమాజాన్ని డెవలప్మెంట్కు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా సమాజంలో కొన్ని రుగ్మతలు, కొన్ని దురల దురలవాట్లు కూడా వ్యాపింపజేసి సమాజానికి వ్యతిరేకంగా కూడా ఉండే అవకాశం ఉంది అని మేము ఇట్లా అనుకునేది. కాబట్టి సోషల్ మీడియా మొత్తానికి ఏంటిది అని అంటే బలమైంది అనేది అర్థమైంది మొత్తం. కానీ ఇప్పుడు నేపాల్లో జరిగినటువంటి తిరుగుబాటు ఏదైతే పెద్ద ఉద్యమం, ప్రభుత్వాన్నే కూలదోసి ప్రధానమంత్రినే అసలు అక్కడి నుంచి పారిపోయేటట్టుగా చేసి మొత్తం చిన్నాభిన్నం చేసి మొత్తం వ్యవస్థనే మార్చేసే పరిస్థితి ఉంది అని అనేది ఎవరు ఊహించలేదు. ఇది ఎవరు ఊహించలేదు. ప్రభుత్వాన్నే పడగొట్టే శక్తి ఒక సోషల్ మీడియాకు ఉంది. తలుసుకుంటే యువతకే ఉంది. సోషల్ మీడియాని నడిపేది యువతనే. కాకపోతే వాళ్ళకు నాయకుడు ఉన్నాడా, ఏ పార్టీ లేదా, లేకపోతే వాళ్ళు భవిష్యత్తులో ఎట్లా ఉంటారు, ఇది నిలబడుతుందా లేదా అనేది వేరే విషయం. కానీ ఒక ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున లక్షలాది మంది బయటకు వచ్చి రాళ్లతోటి ప్రధానమంత్రి భవనం మీద, పార్లమెంటు భవనం మీద, రోడ్ల మీద మంత్రులను, కుటుంబ సభ్యులను ఎగబడి కొట్టి మొత్తం చేయటము అనేది ఒక సంచలనం. ఈ రకంగా మార్పు వస్తుంది. ఇది ఒక రకంగా విప్లవమే. ఇటువరకు మేము ఫ్రాన్స్ విప్లవము, రష్యా విప్లవము, అమెరికా విప్లవము, లేకపోతే రకరకాల దేశాల్లో రకరకాల విప్లవాలు వచ్చినాయని మేము వాటి గురించి చెప్పేది. ఇప్పుడు నేపాల్లో వచ్చిన ఈ ఉద్యమం, ఈ విప్లవము ఇక ముందు నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఏమని చెప్పుకుంటారు అంటే నేపాల్ తరహా విప్లవము, నేపాల్ తరహా ఉద్యమము అని ఇక చరిత్రలో ఇప్పుడు కొత్తగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే అది లిఖించబడ్డది, ఇంకా దానికి ఇంకా తిరుగులేదు. అంటే ఒక సోషల్ మీడియాకు అంత శక్తి ఉంది, అంత పవర్ఫుల్ ఉంది అనేది ఇప్పుడు నేపాల్లో ఒక సంచలనాన్ని, ప్రపంచానికే ఒక ఒక హెచ్చరికను జారీ చేసి రుజువు చేసింది.
రుజువైంది.
అయితే ఈ సోషల్ మీడియా అనేది ఇప్పుడు సామాన్య మానవులకు అది అందుబాటులోకి వచ్చింది. ఇటువరకు ఏముండే, ఏ మీడియా ఉండే అసలు పంతొమ్మిది వందల ఎనభై వరకు కూడా ఈ భారతదేశంలో ఎలక్ట్రానిక్ మీడియా పంతొమ్మిది వందల ఎనభై నుంచి బాగా పుంజుకుంది. అంతకుముందు జర్నలిజము అనేది పత్రికలు, ప్రింట్ మీడియా మాత్రమే ప్రపంచానికి ఏంటిది అని అంటే ప్రపంచంలో ఎవడు పేపర్లు నడిపిస్తారో, యజమానులు ఎవరు ఉంటారో, జర్నలిస్టులు రాసిన వార్తల ద్వారానే అధికారంలోకి వచ్చి వాళ్ళ వాళ్ళ అధికారంలోకి వచ్చే విధంగా ఉండేది. అంటే వాళ్ళు ప్రింట్ మీడియా. తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఎలక్ట్రానిక్ మీడియా ఎవరు ఉండేది? యజమానులుగానేమో శూద్రాగ్ర కులాలు ఉండేది, ధనిక వర్గాలు ఉండేది. అందులో పనిచేసే వాళ్ళంతా జర్నలిస్టులు, ఎక్కువ బ్రాహ్మణ వర్గాలు లేకపోతే అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు జర్నలిస్టులుగా పనిచేసేవాళ్ళు. అంటే కాంగ్రెస్ పార్టీ నేను అనుకుంటా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటానికి, దాన్ని గెలిపించటానికి జర్నలిజం చాలా ఉపయోగపడ్డది, పత్రికలు చాలా ఉపయోగపడ్డది. అప్పుడు ఒక ప్రింట్ మీడియానే, అది ఎప్పటి వరకు పంతొమ్మిది వందల డెబ్బై వరకు, డెబ్బై రెండు ఇందిరాగాంధీ వచ్చేంత వరకు కూడా ప్రింట్ మీడియా ద్వారానే ప్రభావితం చేసి ప్రజలను ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చింది ఒక ప్రింట్ మీడియానే. అప్పుడు అగ్రకులాలు, బాగా ధనిక వర్గాలు దాన్ని ఉపయోగించుకున్నాయి. ఎలక్ట్రానిక్ మీడియా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై నుంచి వచ్చిన తర్వాత, టీవీలు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎలక్ట్రానిక్ మీడియాను ఉపయోగించుకుంది, ప్రింట్ మీడియాను కూడా ఉపయోగించుకొని కేంద్రంలో అధికారంలోకి రావటం జరిగింది. అంటే అప్పుడు ఈ మీడియాను ఉపయోగించుకునే శక్తి సామర్థ్యాలు ధనికులకు ఉన్నాయి. వాళ్ళు ధనికులు కాబట్టి అసలు పత్రికలే వాళ్ళు ప్రారంభించేవాళ్ళు, మీడియానే వాళ్ళ చేతుల్లో ఉండేది. రెండు ధనికుల చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిరాటంకంగా అధికారంలోకి వచ్చింది. తర్వాత బీజేపీ కూడా దాన్ని చాకచక్యంగా ఉపయోగించుకొని ఇంకా కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఎక్కువ సోషల్ మీడియాను ఉపయోగించుకుంది, ప్రింట్ మీడియాను ఉపయోగించుకుంది, ఎలక్ట్రానిక్ మీడియాను కూడా ఉపయోగించుకుంది బీజేపీ. కాబట్టి ఇంకా ఎక్కువ ప్రభావితం చేసి బీజేపీ కూడా అధికారంలోకి వచ్చింది. మన రాష్ట్రంలోనే కనుక చూస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికంటే ముందే ఈ ప్రింట్ మీడియా ఏదైతే ఉందో పత్రికలు, అవి ఎక్కువ శూద్రాగ్ర కులాల చేతుల్లో ఉండేది. రామోజీరావు కానీ లేకపోతే ఇంకా కొంతమంది ఆ ధనిక కమ్మ వర్గాల్లో కొంతమంది పత్రికలు స్థాపించి వాళ్ళ పత్రికలను ద్వారా ప్రభావితం చేసేది సమాజంలో. సమాజం చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రాయదలుచుకుంటే కథనాలు రాసేది, వార్తలు రాసేది, లేకపోతే తనకిష్టమైన పార్టీకి అనుకూలంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఈ పత్రికలన్నీ అప్పుడు ధనిక వర్గాల చేతుల్లో ఉండి ఉపయోగించుకునేవి. కానీ తర్వాత ఈ కమ్మ ధనిక వర్గాలు, రెడ్డి ధనిక వర్గాలు పత్రికలను ప్రారంభించి రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడం జరిగింది. వీళ్ళు తమకు అనుకూలంగా ప్రజల్ని మార్చుకొని ఓటేయించుకొని రకరకాల వార్తలు రాసి మొత్తం ఏంటిది అని అంటే ఈ ప్రింట్ మీడియా ద్వారా ముఖ్యంగా రామోజీరావు గారు ఈనాడు చాలా కీలక పాత్ర పోషించింది అనేది అప్పుడు అందరికీ తెలుసు, అది అటువంటి విషయమే. కాబట్టి పత్రికలు అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టడానికి చాలా ఉపయోగపడ్డాయి అనేది మనకు తెలుసు. అందుకనే కాన్షీరామ్ గారు మనీ, మాఫియా, మీడియా ఈ రెండు కీలక పాత్ర పోషిస్తున్నాయని కాన్షీరామ్ గారు ఒక నినాదం ఇచ్చిండు మేము బీఎస్పీలో పనిచేస్తున్నప్పుడు. అంటే మీడియా అంటే ఏంది? ఇవే ప్రింట్ మీడియా. అదేవిధంగా మనీ అని అంటే ధనిక వర్గాల మనీ ఉపయోగ ధనిక వర్గాల మనీ ద్వారా మీడియాను స్థాపించి డబ్బు పంపిణీ చేసి పార్టీలను పోషించుకొని వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు అనేది కాన్షీరామ్ గారు చెప్పిన గొప్ప సిద్ధాంతం. కాబట్టి ఆ రోజులలో అది ఉండేది. కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా శూద్రాగ్ర కులాల పత్రికలు, శూద్రాగ్ర కులాల మీడియా అనేది ఇక్కడ కాంగ్రెస్ను ఓడించటానికి, ఇక్కడ రీజనల్ పార్టీలు రావటానికి కీలక పాత్ర పోషించినాయి. అంటే అప్పుడు బడుగు బలహీన వర్గాలకు ఆ శక్తి లేదు, కేవలము అవి చదివి దానికి ప్రభావితమై కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటేసి శూద్రాగ్ర కులాలను గెలిపించే పరిస్థితి గతంలో ఆ విధంగా కొనసాగింది. కానీ ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాను ఉపయోగించుకొని అగ్రకులాలు అధికారంలో కొన్ని సంవత్సరాల పాటు కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ కూడా అదే రకమైన పరిస్థితి, టీడీపీ కూడా అదే పరిస్థితి. ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని పత్రికలు అదే రకంగా నడిపించడం ద్వారా అధికారంలోకి వచ్చాయి. కానీ ఇప్పుడు ఏంటిది అని అంటే సోషల్ మీడియా అనేది అదనంగా ఈ మధ్య కాలంలో ఈ పది సంవత్సరాల నుంచి సోషల్ మీడియా చాలా ప్రామినెంట్ గా ముందుకు రావడంతో ఇది సామాన్యుని మీడియా అయిపోయింది ఇప్పుడు. కాబట్టి సామాన్యుడు అంటే ఎవరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంటే వాళ్ళ చేతుల్లో టీవీ ఉన్నట్టుగానే వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు ఎమ్మటే వేరే వాళ్లకు తనకిష్టం లేకపోతే మెసేజ్ల ద్వారా కానీ లేకపోతే వీడియో తీసి పంపించడం ద్వారా కానీ సామాన్య మానవుడు కూడా ఇప్పుడు తనకిష్టమైన పార్టీకి అనుకూలంగా, ఇష్టం లేని పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు చేసి పెడుతున్నారు. అంటే ఏంది, సోషల్ మీడియా అనేది ఇప్పుడు సామాన్య మానవునికి వచ్చేసింది. ఇప్పుడు ఇటువరకు ఇది ఇటువరకేమో ధనికుల చేతుల్లో ఉన్నటువంటి మీడియా ఇప్పుడు ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ రావటం వల్ల సామాన్యులు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని తన భావాలను తెలియజేసే పరిస్థితి ఏర్పడ్డది. అందుకనే నేపాల్లో సామాన్యమైనటువంటి యువత కూడా, మధ్యతరగతి ప్రజానీకం కూడా తిరుగుబాటు చేసి ఆ ప్రభుత్వాన్నే కూల్చివేసి రోడ్డు మీదకి వచ్చి లక్షలాదిగా రోడ్డు మీదకి వచ్చి కూల్చేశారు అని అంటే అది సోషల్ మీడియానే. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే మోడీ కూడా బీజేపీ అధికారంలోకి మోడీ ద్వారా మోడీ ప్రధానమంత్రి కావటానికి సోషల్ మీడియాను పకడ్బందీగా ఉపయోగించుకున్నాడు అనేది బాగా వినికిడి ఉండేది. సోషల్ మీడియా కేజ్రీవాల్ కూడా సోషల్ మీడియా ద్వారా అసలు బహిరంగ సభ పెట్టేది సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తే లక్ష మంది ఢిల్లీలో సోషల్ మీడియా ద్వారానే బహిరంగ సభ జరిగింది. సోషల్ మీడియా ద్వారానే తలా వెయ్యి రూపాయలు వేసేస్తే కేజ్రీవాల్ పార్టీలోకి అసలు రెండు మూడు నాలుగు వందల కోట్లు వచ్చి జమ అయిపోయాయి సోషల్ మీడియాలో ఇచ్చిన పిలుపు ద్వారానే. కాబట్టి ఇప్పుడు నేపాల్లో ప్రభుత్వాన్నే తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్నే కూల్చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా ఇప్పుడు సామాన్యుని యొక్క ఆయుధంగా మారిపోయింది. ఇప్పుడు దీన్ని ఎఫెక్టివ్గా ఉపయోగించుకున్న వాళ్ళు అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. ఇప్పటి కా ఇప్పటి వరకు అధికారం అధికారంలోకి రానటువంటి వర్గాలు ఇక ముందు నుంచి యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియాను ఈ వాళ్ళ వాళ్ళ అధికారంలోకి వచ్చే విధంగా, వాళ్ళ కులాల్లో ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే విధంగా, వాళ్ళ నాయకత్వం బలపడే బలపడే విధంగా దీన్ని మంచి ఉద్దేశంతో ఉపయోగించుకున్నట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా బహుజనులు రాజ్యాధికారంలోకి రావడానికి అవకాశం ఉంది. నేపాల్లో ఈ సోషల్ మీడియా అనేది ఎఫెక్టివ్గా ఉపయోగించబడ్డదనే దాన్ని దాన్ని గనక చూసి నేర్చుకోగలిగితే తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ బహుజనులు అధికారంలోకి వచ్చే విధంగా వాతావరణం అయితే కనిపిస్తుంది. కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా ఉపయోగించుకొని రానున్న కాలంలో మరి అధికారంలోకి వచ్చి ఓట్లు వేయించుకొని ఇక్కడున్న జనానికి మనకు అనుకూలంగా తిప్పుకోవాలనేది మరి ఒకటి ఆలోచిస్తున్నాం. దానికి పకడ్బందీగా కూడా దానికి ఒక నిర్మాణాత్మకంగా మరి ఒక రూప ప్రణాళిక రూపకల్పన చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.